బంగారం ధర ఆల్ టైమ్ గరిష్టానికి చేరింది. భౌగోళిక రాజకీయ అనిశ్చితుల నేపథ్యంలో పెట్టుబడిదారులు సురక్షిత ఆస్తుల వైపు మొగ్గు చూపుతూ ఉండడంతో బంగారానికి డిమాండ్ పెరుగుతోంది. డాలర్తో పోల్చుకుంటే రూపాయి విలువ క్షీణిస్తూ ఉండడం కూడా బంగారం పెరుగుదలకు కారణంగా కనిపిస్తుంది. బంగారం పది గ్రాముల ధర లక్షా పదివేల మార్కు దాటి పరుగులు పెడుతుండగా వెండి కిలో ధర లక్షా నలభై వేల మార్కును చేరుకుంది. సెప్టెంబర్ పది బుధవారం నాటి ధరలు పరిశీలిస్తే హైదరాబాద్, కరీంనగర్, వరంగల్, విజయవాడ, నెల్లూరు, తిరుపతి, కాకినాడలో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర తులం ఒక లక్ష పన్నెండు వేల ఎనిమిది వందల రూపాయలు ఉండగా ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఒక లక్ష నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలుగా ఉంది. హైదరాబాద్లో కేజీ వెండి ధర విషయానికి వస్తే ఒక లక్ష ఇరవై ఏడు వేల ఏడు వందల రూపాయలుగా ఉంది. ఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఒక లక్ష పదివేల నాలుగు వందల యాభై రూపాయలు ఉండగా ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఒక లక్ష ఒక వెయ్యి రెండు వందల అరవై రూపాయలుగా ఉంది. వెండి ధర కిలో విషయానికి వస్తే ఒక లక్ష ముప్పై వేల వంద రూపాయలుగా ఉంది. ముంబైలో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఒక లక్ష పదివేల మూడు వందల రూపాయలు ఉండగా ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఒక లక్ష ఒక వెయ్యి నూట పది రూపాయలుగా ఉంది. ఇక కేజీ వెండి ధర విషయానికి వస్తే ఒక లక్ష ముప్పై వేల వంద రూపాయలుగా ఉంది. చెన్నైలో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఒక లక్ష పదివేల ఏడు వందల నలభై రూపాయలు ఉండగా ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఒక లక్ష ఒక వెయ్యి ఐదు వందల పది రూపాయలుగా ఉంది. వెండి కిలో విషయానికి వస్తే ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలుగా ఉంది. కోల్కతాలో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఒక లక్ష పదివేల మూడు వందల రూపాయలు ఉండగా ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఒక లక్ష ఒక వెయ్యి వంద రూపాయలుగా ఉంది. వెండి కిలో ధర ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలుగా ఉంది. రెండు నెలలుగా పసిడి స్పీడుకు పగ్గాలు పడ్డం లేదు. రోజు రోజుకు ధర పెరుగుతుందే కానీ డౌన్ ట్రెండ్ మాత్రం కనిపించడం లేదు. మున్ముందు మరింత పెరిగే అవకాశం ఉందని బులియన్ మార్కెట్ నిపుణులు చెబుతున్నారు.